హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియోని ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైతే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు మొత్తం టోటల్ మనకి 87 గొర్రెలు 43 పిల్లలు అయితే మనకి ఇక్కడ అమ్మకానికి అయితే ఉన్నాయి. మొత్తం టోటల్ మనకి 87 గొర్రెలు 43 పిల్లలు అయితే మనకి ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. మిగతాయి సూడుతో ఉన్నాయని మన బ్రదర్ అయితే చెప్పున్నాడు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి జత అన్నప్పుడు ఇక్కడ బ్రదర్ ఇక్కడ వచ్చేసి మనకి జత అన్నప్పుడు ఒక 2 గొర్రెలు ఒక పిల్ల అనేది వస్తుంది. ఇక్కడ 3 జీవాలు కలిపి జత అంటున్నాం. ఇవి 3 జీవాలు కలిపి మనకి 27,500గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి కట్ట కావాలంటే మనకి 27,500గా చెప్పారు. సెలెక్టివ్ పరంగా కావాలంటే అది వేరే రేట్ ఉంటుందంట. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వచ్చినప్పుడు వాటికి పళ్ళు లేకపోయినా లేదంటే మీకు నచ్చని జీవాలు ఏదైనా ఉంటే సెలెక్టివ్ పరంగా 30, 50, 40 అని అంటే దాన్ని బట్టి రేట్ చెప్తానని మన అన్న అయితే చెప్పున్నాడు. కాబట్టి కట్ట మీద అయితే మనకి 27,500గా చెప్పారు. సెలెక్టివ్ పరంగా అంటే అది వేరే రేట్ అనేది ఉంటుందని చెప్పున్నాడు. కాబట్టి ఇది కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. అన్న నెంబర్ పెడతాను, ప్లస్ నా నెంబర్ ఉంటుంది. కావాలనుకున్న కాల్ చేయండి. ఎవరైనా సరే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం కానీ అట్లాంటితే చేయొద్దు. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.